నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టి పండుగ ఘనంగా జరిగింది. కృష్ణుడి బాల్యలీలను స్మరించుకుంటూ యువత మానవ పిరమిడ్లా ఏర్పడి ఎత్తుకు కట్టిన పాల పెరుగు కుండను కొట్టేందుకు పోటీ పడ్డారు. పద్మావతి నగర్ బృందం మొదటి బహుమతి, శాంతినగర్ రెండవ బహుమతి, చైతన్య యూత్ మూడవ బహుమతి గెలుచుకున్నారు. విజేతలకు సిఐ అజయ్ బహుమతులు అందజేశారు. యువతను ఉత్సవపరిచిన హిందూ ఉత్సవ కమిటీకి సిఐ ధన్యవాదాలు తెలిపారు.
రైట్, బరాబర్, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఇది.
మనమందరము గత 20 సంవత్సరాలుగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు. మరి ప్రతి సంవత్సరం మనము ముందుగానే కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటాము, తర్వాతనే గణపతి పండుగ పోతాం. మరి ఈసారి అధిక మాసం రావడం వల్ల ఒక నెల రోజులు ఆలస్యమైంది. కాబట్టి మీరందరూ గమనించగలరు. ముఖ్యంగా ఏంటంటే మనం వైష్ణవ సంప్రదాయం ప్రకారం వచ్చే కృష్ణాష్టమి వేడుకలను హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరపడం మన ఆనవాయితీ. అందులో భాగంగానే మరి వైష్ణవ సంప్రదాయ ప్రకారం కృష్ణాష్టమి వేడుకలు నిన్న ఈరోజు వచ్చినాయి కాబట్టి మనం ఆ రకంగా జరుపుకున్నాము. మరి మీరు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి మేము నిర్వహించిన ఈ ఉట్టి కార్యక్రమంలో పోటీ చేసిన ప్రతి ఒక్క క్రీడాకారునికి మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అట్లనే మన ఈ కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు సహకరించిన మన సిఐ గారికి, ఎస్ఐ గారికి, మీ అందరికీ పేరు పేరున హిందూ ఉత్సవ తరఫున ధన్యవాదాలు. Thank you.
అన్ని రకాల కాంపిటీషన్ సిఐ గారు.